అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రాజమండ్రి ఎంపీ అభ్యర్థి ఎవరనేది కూడా గత కొన్నాళ్ళ నుంచి కూడా ఉత్కంఠ పరిణామాలు అయితే కూడా ఈరోజు తెరదింపిందని చెప్పాలి. ప్రధానంగా చూసుకుంటే వైసీపీ అధిష్టానం ముఖ్యంగా రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా గూడూరి శ్రీనివాసన్ అయితే ఇప్పుడు ఎంపిక చేసినటువంటి పరిస్థితి ప్రధానంగా ఉంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి గత కొన్ని రోజుల నుంచి కూడా గూడూరి శ్రీనివాస్ గారు రాజమండ్రి సిటీ ఇన్ఛార్జిగా అయితే పనిచేస్తున్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా కూడా ఇప్పుడు అంతా కూడా ప్రకటించడంతో కూడా ఆయన అంతా కూడా సంసిద్ధమవుతున్న పరిస్థితి ప్రధానంగా. ప్రస్తుతం గూడూరి శ్రీనివాస్ గారు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Sir, congrats sir. Sir చెప్పండి, ఇప్పుడు మీరు రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా మీరు బరిలో నిలిచబడుతున్నారు, ఏ విధంగా ఉంది సార్ మీ ఫీలింగ్?
Thank you very much. చాలా ఆనందంగా ఉందండి. జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా కృతజ్ఞతలు చెప్తున్నాను. బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తుల్ని ఒక దేశంలోని అత్యున్నత సభలకు పంపిస్తున్న ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారే. గతంలో భరత్రామ్ గారిని పంపించారు, ఇప్పుడు ఈసారి నన్ను పంపిస్తున్నారు. బలహీన వర్గాలకి పెద్దపీట వేస్తున్న ముఖ్యమంత్రి గారికి బలహీన బ్యాక్వర్డ్ క్లాసెస్ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏ పార్టీ కూడా, దేశంలో ఏ పార్టీ కూడా ఇంత మంచి అవకాశాలు బ్యాక్వర్డ్ క్లాసెస్కి ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా చాలా స్థానాల్లో 68% స్థానాలని బీసీలు కేటాయించిన ఏకైక ముఖ్యమంత్రి. ఈయన సంక్షేమం, అభివృద్ధి, విద్య, ఆరోగ్యం చక్కగా అందిస్తున్నారు. దేశ రాష్ట్ర ప్రజలందరికీ చాలా సంతోషంగా ఉన్నారు. 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉండి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదు. ఏమీ చేయకుండా ఈరోజు మళ్ళీ అది చేసేస్తాను, ఇది చేస్తాను అని చెప్పి అబద్ధపు మాటలు చెప్తున్నారు. ఆయన ఎప్పుడు కూడా ఇది ఆయన చెప్పింది ఎప్పుడు చేయలేదు, చేసిన దాఖలాలు కూడా లేవు. ఇప్పుడు 3 సార్లు చేయగా ఎప్పుడు 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉండి చేయలేని వ్యక్తి ఈరోజు వచ్చేసి మీకు అందరికీ అన్నీ ఇచ్చేస్తాను, ఫ్రీగా ఇచ్చేస్తాను ఇలా మాయ మాటలు చెప్తాడు. ఆయన ఎప్పుడు అది నైజమైంది, ఎప్పుడు కూడా మోసకారి, అందరినీ వంచించే నైజమైంది. సో ప్రజలు అందరూ కూడా మా పార్టీ వెంటే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉన్నారు. మళ్ళా మేము తిరుగులేని మెజార్టీతో మళ్ళీ అధికారంలోకి వస్తామని పూర్తి విశ్వాసంతో ఉన్నాను.
ప్రధానంగా మొన్నటి వరకు కూడా మీరు రాజమండ్రి సిటీ ఇన్ఛార్జిగా కొనసాగారు. ఇప్పుడు ప్రధానంగా ఎంపీ అభ్యర్థిగా పెద్ద బాధ్యతను అప్పచెప్పారు. ఏ విధంగా మొత్తం 7 నియోజకవర్గాలు ఏ విధంగా ముందుకెళ్తారని?
అంటే నన్ను స్టార్టింగ్లో కూడా ఎంపీ అభ్యర్థిగానే అడిగారు పార్టీ వారు. ఇప్పుడు కూడా అదే వారు ఇప్పుడు కూడా అదే డిక్లేర్ చేశారు. అండ్ అంతకుముందు రాజమండ్రి ఇన్ఛార్జ్ ఎవరు లేకపోవడం వల్ల కోఆర్డినేటర్గా పెట్టారు. ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు అడిగింది ఎప్పుడు కూడా ఎంపీ కిందే. సో నాకు ఈ ప్రాంతంలో గత 20 సంవత్సరాల పైగా రాజమండ్రిలో ప్రాక్టీస్ చేస్తున్నాను. ప్రజలందరూ బాగా తెలుసు. 7 నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అందరూ బాగా తెలిసిన వాళ్ళు. అందరినీ కలుపుకొని అభివృద్ధి చేస్తూ ఈ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ అందరినీ కలుపుకొని ముందుకు సాగుతా అని చెప్పి నమ్మకం నాకుంది.
అంటే మొన్నటి వరకు కూడా ఎంపీ మార్గాని భరత్ గారు మొత్తం ఎంపీగా కూడా చాలా బాధ్యతలు కూడా ఆయన అంతా కూడా ఎంత అభివృద్ధి వైపు కృషి చేశారు. మీరు కూడా ఏ విధంగా 7 నియోజకవర్గ అభివృద్ధి కోసం మీరు ముందుకెళ్తారు?
అంటే ఎంపీ గారు ఈయన భరత్రామ్ గారు చాలా బాగా చేశారు. ఈ గతంలో ఏ ఎంపీ చేయని పనులన్నీ కూడా చేశారు ఆయన. అవన్నీ కూడా కొనసాగిస్తూ ఆయన గైడెన్స్లో ఇంకా మరింత అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తాను. ఇంకా 6 ఫ్లైఓవర్స్ రావాల్సి ఉంది మన ఈ నియోజకవర్గంలోనే. వాటిని సాధించి ఈ నియోజకవర్గాన్ని ఉత్తమ పార్లమెంట్ కన్స్టిట్యున్సీగా డెవలప్ చేద్దామని చెప్పి నా ఆశ, ఆలోచన, విధానం కూడా.
అంటే ప్రధానంగా గోదావరి జిల్లా పేరు చెప్పగానే ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం. కానీ ఇప్పుడున్న గోదావరి తీర ప్రాంతం కూడా 7 నియోజకవర్గాల్లో కూడా ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి పార్టీ ఏ విధంగా ముందుకెళ్తా, ఇప్పుడు అంతా కూడా జనసేన టీడీపీ పొత్తు ముందుకెళ్తున్న పరిస్థితి. మీరు పక్కన వైసీపీ సిద్ధమంటున్నారు, పక్కన మేము కూడా సిద్ధమని వల్ల కూడా చెప్తున్న పరిస్థితి. ఈ పరిణామాలన్నీ కూడా ఎలా ముందుకెళ్తారు?
సార్, ఒకటి మేము రాష్ట్రంలో మంచి సంక్షేమం ఇచ్చి పావర్టీ గతంలో 12 ఉండేది ఇప్పుడు 4కి వచ్చింది మా సంక్షేమ పథకాల వల్ల. రాష్ట్రంలో 14 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, 358 పరిశ్రమలు వచ్చాయి. ఈ విధంగా అభివృద్ధి చేస్తాం. We are very confident, ఎందుకంటే ప్రజలు మా వెంటే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా మేము అంత ధైర్యంగా ఉన్నాం కాబట్టి సింగిల్గా వెళ్తున్నాం. వాళ్ళకి ధైర్యం లేదు కాబట్టి జత కట్టుకుని నలుగురు ఐదుగురు కలుపుకుని వస్తున్నారు. వాళ్ళ గురించి మేము ఎప్పుడు కూడా బాధపడట్లేదు. వాళ్ళు మమ్మల్ని ఏమీ చేయలేరు కూడా. ఎంతమంది కలిసినా కూడా ఏం చేయలేరు. ధర్మమే గెలుస్తుంది అల్టిమేట్గా. అదే మా విశ్వాసం, నమ్మకం కూడా.
ఈరోజు ఏలూరులో జరుగుతున్న సిద్ధం సభకు ఏ విధంగా బయలుదేరుతున్నారు, ఎంతమంది కార్యకర్తలు ఇక్కడి నుంచి వెళ్తున్నారు రాజమండ్రి నుంచి?
సుమారుగా 100 బస్సులతో 150 కార్లతో అందరూ కూడా ప్రజలంతా కూడా అందరూ తయారై వెళ్తున్నాం. ఈ సభ క్యాడర్, బేసిక్గా క్యాడర్ మీటింగ్, ఇది ప్రజల మీటింగ్ కాదు. క్యాడర్ అంతా కూడా అందరినీ తీసుకుని వెళ్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే ఆదేశాలు అందరం కూడా పాటిస్తూ విజయపదంలో రానున్న ఎలక్షన్లో ఏ విధంగా వెళ్ళాలి అనేది దిశానిర్దేశం జరుగుతుంది. ఆ విధంగా మేము ఆ సభలో ఆయన ఏం చెప్తారో విని వాటిని ఫాలో అవుతాం.
చూస్తున్నా ఇది పరిస్థితి. ప్రధానంగా మొదటి నుంచి కూడా రాజమండ్రి ఎంపీ అభ్యర్థి ఒక బీసీకి కేటాయిస్తాను ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం కూడా ఇప్పుడు అంతా కూడా రాజమండ్రి సిటీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి గూడూరి శ్రీనివాస్ గారిని అయితే ఇప్పుడు రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా రాత్రి 6వ లిస్టు ప్రకటించిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో అందరూ కూడా ఇక్కడంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాజమండ్రి పార్లమెంట్ అభివృద్ధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలు కూడా అభివృద్ధికి అయితే కృషి చేస్తా అన్నారు. గతంలో ఏ విధంగా అయితే అభివృద్ధి చేశారో ఆ విధంగానే అభివృద్ధి చేసేందుకు, అలాగే 7 నియోజకవర్గాల అభివృద్ధి కూడా గతంలో ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ పార్టీ వల్లనే సాధ్యమైందన్నారు. అలాగే గతంలో కూడా నేను ఎంపీ అభ్యర్థిగా ఇక్కడ అన్న ప్రజలతో మమేకమై అందరూ కూడా గెలుపు దిశగా అడుగులు వేసి ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి వైపు అయితే కృషి చేస్తామని, రాబోయే ఎన్నికల్లో మళ్ళీ పార్లమెంట్ అభ్యర్థిగా గెలిచి పార్లమెంట్కి అయితే వెళ్తానంటూ గూడూరి శ్రీనివాస్ అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ప్రధానంగా కనబడుతుంది. ఇది కూడా ఉన్న తాజా పరిస్థితి. మనం బాలుతో ప్రకాష్, ఆర్టీవీ, రాజమండ్రి నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.